వేసవి కాలంలో బాలబాలికలు ఆనందంగా గడుపుతున్నారు. హుషారుగా చిందులు వేస్తూ, ఆడుతూ పాడుతూ ఆలోచింపజేసే విధంగా వ్యవహరిస్తున్నారు. హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏలూరు నగరంలోని పలు ప్రాంతాల్లో బాలబాలికలకు విజ్ఞానం, వినోదం, వికాసం కలిగే విధంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఏలూరులోని వైఎంహెచ్ఏ హాల్ వద్ద ఉన్న బాలల గ్రంథాలయంలో పిల్లలకు వేసవి శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. ఈ శిక్షణా తరగతులకు బాలబాలికలు హుషారుగా హాజరవుతున్నారు. ఈ సందర్భంగా హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ కార్యదర్శి పి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ వేసవి కాలంలో విజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా బాలబాలికలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అనే విధంగా ప్రశ్నించే తత్వాన్ని సైన్స్పై అవగాహన కలిగిస్తూనే ఆటపాటల్లో నైపుణ్యం పెంపొందించుకునే విధంగా బాలబాలికలకు తర్ఫీదు ఇస్తున్నామని చెప్పారు.
కన్నా పువ్వుల కన్నా
ఎలా పడితే అలా కాదు, అన్న చెప్తాడు అలా ఫాలో అవ్వాలి.
ఇక్కడ నుంచి
నేను చెప్తా, ఇప్పుడు చెప్తా.
ఇక్కడ ఎవరు ఏ టీం ఎవరెవరు ఇద్దరు మీ ఇద్దరు టీం ఇద్దరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు
ఒకటి వైట్, ఒకటి బ్లాక్ రా. నెక్స్ట్ ఒకటి రా.
పని వచ్చేసి ఒక స్ట్రైట్ పడండి.
ఒకటే దగ్గర పెట్టండి, రెండు మూడు వద్దు.
బ్యాట్ అలా కొట్టకుండా స్ట్రైట్ పడ్డ ప్రతి స్ట్రైట్ ఓకే.
Very good.
వాడు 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 నువ్వు కాదు వాడు. నా పేరు దుర్గా ప్రసాద్, హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ కార్యదర్శి. విద్యార్థుల్లోని అలాగే పిల్లల్లో ఏంటంటే విజ్ఞాన వికాసాలను అలాగే దానితో పాటు వాళ్ళలో ఉన్నటువంటి వినోదాన్ని కూడా పంచుతూ వారి యొక్క సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలని చెప్పి ఈ యొక్క చిల్డ్రన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసం ఏంటంటే ఏలూరు మొత్తం కూడా హేలాపురి చిల్డ్రన్స్ క్లబ్ పేరు మీద సమ్మర్ క్యా సమ్మర్ క్యాంప్స్ అంటే వేసవి వినోద కేంద్రాలను ఏర్పాటు చేసి విద్యార్థులకు విజ్ఞానం సంబంధించిన అంశాలను, అలాగే వినోదానికి సంబంధించిన క్రీడలను, అలాగే వారి వికాసానికి దోహదపడేటువంటి అంశాలతోని ఈ యొక్క సమ్మర్ క్యాంప్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి. ఇదే విధంగా చూసుకున్నట్టు ఈ ఏడాది అయితే కనుక విద్యార్థుల్లోని సెల్ఫ్ డిఫెన్స్ అనేది కావాలని, మహిళలకు అలాగే ముందుగా బాలికలకు కూడా సెల్ఫ్ డిఫెన్స్ అనే అంశాన్ని ఎక్కువగా చూపించాలని చెప్పి కర్రసాము, దాంతోపాటు మనకి కుంఫు, కరాటే అనే అంశాలను వాళ్ళకి ఎక్కువగా నేర్పిస్తూ ఉన్నాం. విజ్ఞానానికి సంబంధించినటువంటి సైన్స్ ప్రయోగాలు, అలాగే మ్యాజిక్స్, అలాగే ఇప్పుడున్నటువంటి కాలంలో మూఢనమ్మకాలు ఎక్కువ అవుతున్నాయి. ఆ మూఢనమ్మకాలని ఏ విధంగా సైన్స్ అనేది ఏ విధంగా వాటిని ఎత్తి చూపుతుంది, అలాగే మనం సైంటిఫిక్గా ఏ విధంగా ఆలోచించాలనే అంశాలను విద్యార్థులు నేర్పిస్తూ ఈ యొక్క కేంద్రాల్లో ముఖ్యంగా ఈ యొక్క సైన్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాంతోపాటు విద్యార్థుల్లో ఉన్నటువంటి అంతర్గతంగా దాగున్నటువంటి కళలను అంటే డ్రాయింగ్ కావచ్చు, చిత్రలేఖనం, అలాగే డ్యాన్స్లు, దాంతోపాటు వీళ్ళలో ఉన్నటువంటి యాక్టింగ్ స్కిల్స్ అనేటువంటి వాటిని బయట తీసుకొచ్చేందుకు ఈ యొక్క సమ్మర్ క్యాంప్స్ అనేవి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ యొక్క సమ్మర్ క్యాంప్స్లో ముఖ్యంగా పిల్లలకు యాక్టింగ్ స్కిల్స్ పైన అలాగే వారి వారిలో ఉన్నటువంటి టాలెంట్ని బయటపెట్టేదానికి వాళ్ళ కోసం ఇక్కడ ఎంతోమంది రిసోర్స్ పర్సన్స్ని ఏర్పాటు చేశాము చిల్డ్రన్స్ క్లబ్ తరఫున. అలాగే విద్యార్థులను ఎక్కువ మందిని కూడా దీన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ఈసారి కొంచెం లేట్ అయినా సరే విద్యార్థులు ఎక్కువ మంది ఆసక్తికరంగా ఈ యొక్క వీటిల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులోని మనకు ఉన్నటువంటి గ్రంథాలయాలు అవి కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. వారు కూడా ఎక్కువ మంది విద్యార్థుల్ని పోగు చేయడం కూడా ఎంతో మాకు సహకరించినట్లు అవుతుంది. అలాగే ఏంటంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి కేవలం బట్టి బట్టి చదువు విధానం కాకుండా వారు సొంతంగా ఆలోచించి ప్రశ్నించే తత్వాన్ని, అలాగే సైన్స్ ద్వారా ఎందుకు, ఏమిటి, ఎలా అనేటువంటి ప్రశ్నలు ఏ విధంగా అడగాలి అనే విధంగా పాటల ద్వారా, గేయాల ద్వారా, కొన్ని కథల ద్వారా వారిలోని ఈ యొక్క ప్రతి ఒక్క విజ్ఞాన అంశాన్ని వినోదాన్ని కలిగించే విధంగా ఈ యొక్క సమ్మర్ క్యాంప్స్ అనేవి నడుస్తూ ఉంటాయి.